Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe paneer kaju tomato. కావాల్సిన పదార్థాలు: పన్నీర్, పచ్చిమిర్చి, టమాటో, గరం మసాలా, కాజు, ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ వేసుకొని వేపుకోవాలి. అవి వేగేలోపు గీతా సారాంశం కోసం చెప్పుకుందాం. మన పిల్లల్ని మనం కృష్ణుల్లా తయారు చేసుకొని ఎంతో మురిసిపోతూ ఉంటాం కదా, అలాగే వాళ్ళు భగవద్గీత కోసం తెలుసుకొని మనకు చెప్తుంటే ఇంకెంత మురిసిపోవాలి. గీతా సందేశము కర్మలను ఆపడానికి కానే కాదు, అది కేవలం కర్మలను శాస్త్రీయుతంగా కృష్ణపరంగా ఏ విధంగా చేయాలో మాత్రమే నేర్పిస్తుంది. గీతా మర్మము తెలియని వారే భగవద్గీత వైరాగ్యాన్ని బోధిస్తుందని భావిస్తారు. విధించబడిన కర్మను తప్పకుండా చేయాలని, ఎందుకంటే ఆ విధంగా చేయడమే కర్మ చేయకపోవడం కంటే ఉత్తమమైనది. కర్మ చేయకుండా మనిషి తన దేహాన్నైనా పోషించుకోలేడు, కానీ గీతా సందేశం పలుకుతుంది. ఆచరించలేనటి జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు గీతలో చెప్పలేదు. అందుకే గీతా సందేశాన్ని యథాతథంగా పాటించడము ద్వారా కర్మ మార్గంలో దారి తప్పే అవకాశమే ఉండదు. అదే భగవద్గీత విశిష్టత. పన్నీర్ వేరే బౌల్లోకి తీసుకొని అదే మళ్ళీ అదే కళాయిలో కొంచెం గరం మసాలా, జీడిపప్పు వేసుకొని కొంచెం దోరగా వేపుకోవాలండి. టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. ఈ మూడు బాగా వేపుకున్నాక తీసుకొని వేరే మిక్సీలో వేసుకొని ఒక పేస్ట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వేరే బాండి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మసాలా చెక్కలు, కొంచెం జీరా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేపుకోవాలండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మళ్ళీ కృష్ణుడి కోసం చెప్పుకుందాం. ఇది కర్మ జగత్తు కాబట్టి ఇక్కడ కర్మలు చేయక తప్పదు. కానీ బుద్ధి కలిగిన మానవుడు తాను చేసే కర్మలను బంధం కలిగించిన రీతిలో చేయాలి. ఆ విధంగా అతనికి మార్గదర్శనం చేయగలిగేదే భగవద్గీత. విష్ణువు కొరకు యజ్ఞరూపంలో చేసే కర్మను చేయడానికి లేకపోతే ఈ భౌతిక జగత్తులో కర్మ బంధకారం అవుతుందని శ్రీకృష్ణ భగవానుడు పలికాడు. విష్ణు ప్రీతియే కర్మలు చేస్తూ ఉంటే మనిషి సర్వదా బంధ విముక్తుడే ఉంటాడనే గీతా సందేశం. ఇది బాగా కుక్ అయ్యాక కొంచెం పన్నీర్ వేసుకున్నామండి. పన్నీర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడే ఉప్పు, దించే ముందు చేసి కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. కృష్ణ భక్తికి అనుకూలంగానే జీవితాన్ని మలుచుకోవాలండి. కృష్ణుడు సూర్యుడు వంటి వాడు, మాయ అంధకారం వంటిది. కృష్ణుడు ఉన్న చోట మాయ అనేది నిలవలేదు. కాబట్టి కృష్ణ ప్రేమ కోసం అందరూ చూడండి.
పన్నీర్ కాజు టమోటో కర్రీ రెడీ అండి. Please subscribe. Thank you for watching. Hare Krishna.